ఈరోజు పోలీసు వాళ్ళు అలాగే ప్రజలందరూ కూడా కలిసి చైతన్యవంతం కావాలని ప్రజలలో, ఎందుకంటే ఈరోజు యువత మొత్తము అమ్మేటోళ్ళు, గంజాయి అమ్మేటోళ్ళు అయితేంది, తాగేటోళ్ళు అయితేంది, మొత్తం టోటల్గా మద్యానికి బానిస కావడం కానీ ఇట్లాంటి మత్తు పదార్థాలకన్నిటికి కూడా ప్రతి ఒక్క డ్రగ్స్కు అలవాటు పడి చైతన్యవంతం లేకుండా ప్రజలందరూ కూడా ఖరాబ్ అవుతారు పిల్లలు. వారి విషయంలో ఈరోజు చైతన్యవంతంగా కావాలని ఇవాళ భారీ ఎత్తున ర్యాలీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. చిన్న చిన్న పిల్లగాన్లు, మైనార్టీ తిరగని పిల్లగాన్లు ఏంది తాగుడు, డ్రగ్స్కు అలవాటు కావడు, ఈరోజు జైళ్ళల్లో వాళ్ళ సంఖ్య ఎక్కువ అవ్వడం జరిగింది. ఇది ప్రజలు కూడా చైతన్యవంతం కావాలి, తల్లిదండ్రులు కూడా క్రమశిక్షణ పెట్టుకోవాలి, క్రమశిక్షణగా పెంచాలి పిల్లల్ని. ఇలా గాలికి వదిలేస్తే అది కూడా మన మన తప్పే. కాబట్టి ఈ విషయంలో కూడా తల్లిదండ్రులు చాలా ఇంట్రెస్ట్గా పెట్టి చిన్నపిల్లలకు చాలా జాగ్రత్తగా చూసి వాళ్ళని కాపాడుకోవాలని ప్రజలందరూ కూడా కోరుకుంటారు. మా బీకే న్యూస్ తరఫున కోరుకుంటాం.